ప్రాణాలు తీయాలని చేసిన వాళ్ళు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉద్యమం నడిపిన చరిత్ర ఈ పార్టీది. మీరు చిల్లర రౌడీలు, వీధి రౌడీలు, మీరు ఆపుతారా ప్రజల దగ్గర పోకుండా? మమ్మల్ని ఆపలేరు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇది మాలో మరింత పట్టుదల పెంచుతుంది, మరింత జనం దగ్గర తిరుగుతాం మేము. మీరందరూ కూడా ఇక్కడున్న ముగ్గురు మంత్రులు దీనికి బాధ్యత తీసుకోవాలి. ఇవాళ ముఖ్యమంత్రి గారితో సహా బాధ్యత తీసుకోవాలి. తీసుకొని మేము మా మీద దాడి జరిగిన దాన్ని మిగతా ప్రజాస్వామ్యవాదులు అలాగే మిగతా పార్టీలు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా బాధ్యతతో ఖండిస్తారని, అట్లనే ప్రభుత్వం తక్షణం దీంతో పాటుగా ఈ వ్యక్తుల మీద దాడి చేయడం కాకుండా, దాడి చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవడం కాకుండా, మా ప్రధానమైన మా ఆక్రోశం ప్రజలకి న్యాయం జరగాల, ప్రజల కోసం అని చెప్పి మేము వచ్చినాం, ప్రజల కోసం తిరిగినాం కాబట్టి ఆ వరద బాధితులకి సరైన న్యాయాన్ని ఇమీడియట్గా చేయండి. వాళ్ళకి ఇప్పటికైనా మంచినీళ్ళు పంపండి, కరెంటు పవర్ రెజ్యూమ్ చేయండి. 3 రోజులు అయింది పవర్ లేదు వాళ్ళకి, తాగటానికి మంచినీళ్ళు లేవు, తినడానికి తిండి లేదు. దయచేసి వాళ్ళకి ఇమ్మీడియట్ రిలీఫ్ మెజర్స్ ఇవ్వండి. అట్లనే మేము గతంలో చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్పినట్టు మరణించిన వారికి 25 లక్షలు, తర్వాత నగరంలో ఇళ్లలో వస్తువులు కోల్పోయిన వారికి 2 లక్షల రూపాయల చొప్పున తక్షణ సాయం కూడా అందించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
రెండు మూడు విషయాలు మర్చిపోయాను. ఒకటేమో మొన్న ప్రభుత్వ